చదువుల్లో రాణించాలని ఎప్పుడూ ఆ తల్లి ప్రోత్సహించేది. ఆటల్లో ఫస్ట్ వచ్చావు, అలాగే విద్యలోనూ అగ్రభాగాన నిలవాలని చెప్పేది ఆ అమ్మ. అందరూ మెచ్చుకునేలా మంచి మార్కులు తెచ్చుకోవాలి నాన్న అంటూ ఆశీర్వదించిన ఆ తల్లి హఠాత్తుగా మరణించింది. పదవ తరగతి రాస్తున్న ఆ విద్యార్థికి తీరని దుఃఖాన్ని మిగిల్చింది. తల్లి మరణించిన దుఃఖంలోనూ ఆ విద్యార్థి బాధాతప్త హృదయంతో టెన్త్ ఎగ్జామ్స్కు హాజరయ్యాడు. karimnagar మంకమ్మ తోటలోని సాయి మానేరు పాఠశాలలో అమరం అమన్ రెడ్డి పదవ తరగతి చదువుతున్నాడు. ఈ నెల ఇరవై ఒకటి నుండి పబ్లిక్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ పరీక్షలు బాగానే రాసిన అమన్ రెడ్డికి అంతలోనే విషాదం నెలకొంది. గత రెండు రోజుల క్రితం తన తల్లి అమరం మౌనిక గుండెపోటుతో మృతి చెందింది. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం నిమ్మపల్లి గ్రామంలో అంత్యక్రియలు జరిగాయి. భారమైన హృదయంతో ఒక పక్క తల్లిని కోల్పోయిన అమన్ రెడ్డి బుధవారం karimnagar జ్యోతినగర్లోని సెయింట్ ఆల్ఫోన్స్ పాఠశాలలోని పదవ తరగతి పరీక్షా కేంద్రంలో పరీక్ష రాసేందుకు హాజరయ్యాడు. మనోధైర్యం కోల్పోయిన అమన్ రెడ్డిని మానేరు విద్యాసంస్థల చైర్మన్ కడారి అనంతరెడ్డి ఓదార్చారు. ఆత్మవిశ్వాసం కోల్పోవద్దని, ధైర్యంగా పరీక్షలకు హాజరు కావాలని అమన్ రెడ్డికి సూచించారు. ఆత్మవిశ్వాసాన్ని నింపిన ఆయన పరీక్షా కేంద్రంలోకి పంపించారు. తన తల్లి ఎప్పుడూ తనను ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పేదని అమన్ రెడ్డి అన్నాడు. తన తల్లి కోరిక మేరకు ఉన్నత స్థానంలో నిలిచి అమ్మ కోరిక నెరవేర్చుతానని భారమైన హృదయంతో చెప్పుకొచ్చాడు. అమన్ రెడ్డిని పరీక్షా కేంద్రం వద్ద ఉపాధ్యాయులు ముకుందం సుధాకర్ రెడ్డి, సిలివేరి మహేందర్, శ్రీనివాస్, కుమారస్వామి, తోటి విద్యార్థులు, స్నేహితులు ఓదార్చారు.